హలో, హలో జగ్గారెడ్డి, ఎక్కడున్నావు? మీ ఇంటికాడ ఉన్నావా? అదేరా, నువ్వు మేము నాటకం వేస్తున్నాం కదా, ఆ నాటకంలో నాకు ఏదైనా ఒక పాత్ర ఇవ్వండి అన్నావు, గుర్తుందా? అయితే అప్పటికే అందరూ క్యారెక్టర్స్ అన్నీ ఫుల్ అయిపోయినాయి, అందరినీ సెట్ చేసేసాను. డైరెక్షన్ నాదే, కథ నాదే కదా. అయితే నీ మాట నాకు గుర్తుండిపోయింది. నువ్వు బాగా ఫ్రెండ్వే ఎప్పుడు చిన్నప్పటి నుంచి. అయితే నువ్వు అన్న మాట గుర్తుండిపోయింది. అలాగా నాకు ఏదైనా పాత్ర ఉంటే ఇవ్వండి అన్నావు. అంటే నేను చాలా ఆలోచించాను నీ గురించి. నీ గురించి ఒక పాత్ర సిద్ధం చేసి ఉంచాను. నువ్వు ఎప్పుడు వస్తా? ఆ పాత్ర ఏమిటా? అదేంటి ఆ పాత్ర ఏమిటని అడుగుతావేటి? పాత్ర ఏమిటైతే నీకెందుకురా? నువ్వు రా, నీకు పాత్ర ఇస్తా అన్నాను కదా, నేను పాత్ర రెడీగా ఉంది, ఇస్తాను రా. ఆ పాత్ర స్టీలు, స్టీలుది, స్టీల్ పాత్రది. అది నేనేం తప్పు మాట్లాడుతున్నాను రా? నువ్వు పాత్ర ఇమ్మన్నావు, నేను స్టీల్ పాత్ర ఉంది నువ్వు పట్టుకుంది కానీ రా అంటున్నాను. అంటే ఇప్పుడు యాక్టర్స్ అందరూ ఈ రిహార్సల్ చేసేటప్పుడు టీలు తాగుతుంటారు కదా, ఆ టీలు అన్నీ ఒక 20 30 టీలు ఓ స్టీల్ పాత్రలో వేసి ఉంచుతాం. ఆ పాత్ర నువ్వు పట్టుకుంటే సరిపోద్ది కదా మాకు ఈ రిహార్సల్స్ అయ్యేదాకానే. మరి నువ్వు అడిగింది నేను తీర్చాలా లేదా కోరిక తెలుసున్నవాడు అయిన తర్వాత. అందుకని ఆ పాత్ర నీకు ఇద్దామంటే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు రివర్స్గానే. చాలేరా. ఓ బాబు, నీతో స్నేహం నాకు. సర్లే బాబు, సర్లే, తర్వాత మాట్లాడతాను నాయన, పెట్టే పెట్టే.